ఒకేలా తీసుకురావద్దు, చేరికలు ఉన్నాయి. పేర్లు పిలుస్తాను. రూప్ కుమార్ యాదవ్కి ఇప్పటికే కండువా కప్పారు. నెల్లూరు సిటీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి, దార్ల వెంకటేశ్వర్లు, కలికి శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా కార్పొరేటర్ కుటుంబానికి చెందిన గోగుల నాగరాజ్, అదేవిధంగా తహసీన్ కుటుంబానికి చెందిన కార్పొరేటర్ ఇంతియాజ్, అదేవిధంగా మెయుద్దీన్ కార్పొరేటర్ కుటుంబానికి చెందిన వ్యక్తి, అదేవిధంగా దేవరకొండ అశోక్ కార్పొరేటర్ కుటుంబానికి చెందిన వ్యక్తి, అదేవిధంగా షేక్ ఇలియాజ్, షేక్ హాజీ. దయచేసి వేదిక మీద ఉండే నాయకులు ఎవరు కూడా చేరికలు పూర్తయిన దాకా బొకేలు తీసుకురావద్దు. పార్టీలో చేరే నాయకులు కూడా బొకేలు తీసుకురాకుండా కిందనే బొకేలు ఆపండి ప్లీజ్. సమయం తక్కువగా ఉంది. అందరికీ chandrababu గారు కండువా కప్పాలా, దయచేసి సహకరించండి. కండువా కప్పిన వాళ్ళు వెంటనే స్టేజీ దిగండి. అదేవిధంగా నెల్లూరు సిటీ ఫాజల్, వడ్లమూడి చంద్ర, జమ్లా వినోద్, జనార్దన్ రెడ్డి, గూడూరు శ్రీధర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, నజరుల్లా, ఎస్డి మున్వర్, పొడమేకల సురేష్, అదేవిధంగా సిద్ధు వెంకట సుబ్బారెడ్డి, సిద్ధు రమణారెడ్డి, మిదియాల నారాయణ రెడ్డి, మునగా గిరిజారావు. ప్లీజ్ వాళ్ళందరూ వచ్చేసి కండువాలు వేసుకున్న వాళ్ళు దయచేసి వెంటనే స్టేజీ దిగాలి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు బొకేలు తీసుకురావద్దమ్మా, ఎవరు బొకేలు తీసుకురావద్దు ప్లీజ్, ఎవరు బొకేలు తీసుకురావద్దమ్మా ప్లీజ్, ఎవరు తీసుకురావద్దు చెప్పేది, బొకేలు వద్దు, శాలువాలు వద్దు, దయచేసి అర్థం చేసుకోండి. అదేవిధంగా Chitti Z Srinivasulu Reddy, ex district president, private school association, Mohammed Akram Ali, అదేవిధంగా corporation cooption member Chatla Narasimharao, ITI Giri Kapunaidu నాయకులు ఐటీఐ గిరి, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఏదైతే ముఖ్య నేతలు కోడూరు కమలాకర్ రెడ్డి, అదేవిధంగా గంగి జయరాం రెడ్డి పంపించేవాళ్ళు, గంగి జయరాం రెడ్డి, కంటేపల్లి సీనయ్య 1వ డివిజన్, కంటేపల్లి సీనయ్య, తంబి శ్రీనివాసులు 1వ డివిజన్, షేక్ జబ్బార్ 1వ డివిజన్. నెల్లూరు రూరల్ నుంచి కోడూరు కమలాకర్ రెడ్డి, గంగి జయరాం రెడ్డి, కంటేపల్లి సీనయ్య, తంబి శ్రీనివాసులు, షేక్ జబ్బార్ దయచేసి పైకి రావాలని కోరుకుంటూ ఉన్నా. అదేవిధంగా కాటంరెడ్డి రవీందర్ రెడ్డి, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోశాధికారి, గతంలో సింహపురి హాస్పిటల్ నిర్వాహకులు, వారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కోశాధికారికి రాజీనామా చేసి కాటంరెడ్డి రవీందర్ రెడ్డి గారు chandrababu గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా బిజ్వేముల ఓబుల్ రెడ్డి, పాతాళపల్లి సర్పంచ్, ఉదయగిరి ప్రాంతానికి చెందిన పాతాళపల్లి సర్పంచ్ బిజ్వేముల ఓబుల్ రెడ్డి గారు. అదేవిధంగా వేల్పులగుంట సర్పంచ్ పత్తిపాటి విజయలక్ష్మి, పత్తిపాటి విజయలక్ష్మి వేల్పులగుంట సర్పంచ్. ఏదైతే కాటంరెడ్డి రవీందర్ రెడ్డి గారు, బిజ్వాముల ఓబుల్ రెడ్డి గారు, పాతపాటి విజయలక్ష్మి, వీరు ముగ్గురు కూడా ఆత్మకూరు నియోజకవర్గం. అదేవిధంగా కోవూరు నియోజకవర్గం ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, ఓవేరు బ్యాంక్ చైర్మన్ ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు. అదేవిధంగా జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు గారు. అదేవిధంగా పుట్ట లక్ష్మీకాంతమ్మ, వైఫ్ ఆఫ్ పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు, ఆమె కౌన్సిలర్ 13వ డివిజన్. అదేవిధంగా సుధాకర్ రెడ్డి కావలి కాన్స్టిట్యున్సీ, కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, మన్నేపల్లి శ్రీనివాసులు ఎంపీపీ ప్రెసిడెంట్, పుట్ట లక్ష్మీకాంతమ్మ, పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు. అదేవిధంగా కావలి కాన్స్టిట్యున్సీ సుధాకర్ రెడ్డి, కేతిరెడ్డి శశిధర్ రెడ్డి, ప్లీజ్ వదిలేయండి అమ్మ వాళ్ళు, వదిలేయండి వాళ్ళు. కేతిరెడ్డి శశిధర్ రెడ్డి కావలి కాన్స్టిట్యున్సీ, సుధాకర్ రెడ్డి, ఊటు అశోక్ రెడ్డి, వాకా సుజాతమ్మ, ఆదిరెడ్డి సన్ ఆఫ్ సుజాతమ్మ, రుద్రకోట ఎంపీటీసీ వాకా సుజాతమ్మ. అదేవిధంగా వైస్ చైర్మన్ ఏఎంసీ ఊటు శ్రీకాంత్ రెడ్డి. దయచేసి ఇంకా ఇక్కడ ఒక్క నిమిషం టాప్ ఉండు, ఒక్క నిమిషం టాప్. Queue form.